చూడండి, నేను ఏం ఆకులు ఇస్తున్నానో చూడండి. చూడండి, ఆవాలాకండి ఇది. ఫస్ట్ పొలంలో మొలిచినప్పుడు ఇలా ఉంటుందండి, కాడతోటి ఇలా పైకి వస్తుందండి. ఇదేమో పూతండి, ఇదేమో కాయలండి. ఇవే పూత చూడండి ఇలా వస్తుందండి. ఇది పూత వచ్చినాక ఇది మళ్ళీ ఇలా కాయలు వస్తాయండి. ఇదేమో సాయిత్రక్క వాళ్ళ పొలంలో ఉందని మినుము కాగిపోతుందని అంతా సంచికి లాక్కొని వచ్చి మా ఇంటికి ఎదురుగా ఉంటుంది ఆ అక్క సాయిత్రక్క వాళ్ళ పొలంలో మినుములో కాగిపోతుంది మినుము ఆకంతా సంచికి పిక్కొని వచ్చి మాకు అందరికీ చుట్టుపక్కల ఇచ్చిందండి ఆ అక్క. ఇది చూడండి, అక్క ఆకు ఇచ్చినాక మేము దాంతో ఇట్లా ఒలిచేసి తాలింపు చేసుకుంటామండి. అదో ఆకు ఇలా ఉంటుందండి, ఇలా ఒలుచుకొని అంతా తాలింపు చేసుకుంటాం. చూడండి, ఈ ఆకు వాయికి చాలా మంచిదండి. Thank you for watching. Please subscribe.